హలో ఫ్రెండ్స్, నమస్తే. Jio 336 రోజుల వ్యాలిడిటీ ప్లాన్తో అపరిమిత వాయిస్ కాలింగ్ మాత్రమే కాదు, మరిన్ని బెనిఫిట్స్. Jio budget friendly plans తీసుకొస్తుంది. 336 రోజుల వ్యాలిడిటీ ప్లాన్ అంటే ఏకంగా 11 నెలల పాటు ఈ ప్లాన్ వ్యాలిడిటీ వస్తుంది. అంటే ఒక్కసారి రీఛార్జ్ చేసుకుంటే దగ్గర దగ్గర ఏడాది వరకు మీకు రీఛార్జ్ టెన్షన్ కూడా ఉండదు. ఈ ప్లాన్ ధర 1234 రూపాయలు మాత్రమే. ఇందులో ప్రతిరోజు 100 ఎస్ఎంఎస్లు కూడా ఉచితంగా పొందుతారు. ఇది కాకుండా 500 MB high speed data పొందుతారు. అపరిమిత వాయిస్ కాలింగ్ ఏ నెట్వర్క్ అయినా చేసుకోవచ్చు. అంతేకాకుండా ఫ్రీ రోమింగ్ కూడా పొందవచ్చు. Jio అందిస్తున్న ఈ బంపర్ ప్లాన్లో మీరు Jio సావన్, Jio సినిమా కూడా పొందుతారు. అయితే ఈ ప్లాన్ కేవలం Jio భారత్ ఫోన్ కస్టమర్లకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. మామూలు స్మార్ట్ ఫోన్ కస్టమర్లు ఈ ప్లాన్ బెనిఫిట్స్ పొందలేరు. Jio అందిస్తున్న ఈ బడ్జెట్ ఫ్రెండ్లీ 336 రోజుల ప్లాన్ స్మార్ట్ ఫోన్ వినియోగదారులకు పరిచయం చేసింది. ఈ ప్లాన్ వాల్యూ కేటగిరీలోకి వస్తుంది. Jio వెబ్సైట్ ద్వారా ప్లాన్ రీఛార్జ్, అపరిమిత వాయిస్ కాలింగ్, 3600 ఫ్రీ ఎస్ఎంఎస్లు పొందుతారు. అయితే ఈ ప్లాన్ ఇంటర్నెట్ డేటా ఉండదు. Jio పరిచయం చేసిన మరో ఈ ప్లాన్ 1748 రూపాయలు మాత్రమే. వ్యాలిడిటీ 336 రోజులు వర్తిస్తుంది. ఇది స్మార్ట్ ఫోన్ యూజర్లకు అందిస్తున్న బడ్జెట్ ఫ్రెండ్లీ ప్లాన్. Jio ఇటీవల వాయిస్ ఓన్లీ ప్లాన్స్ కూడా పరిచయం చేసింది. ఇది ఫీచర్ ఫోన్ ఉపయోగించే వారికి బెస్ట్. అయితే Jio భారత్ ఫోన్ నుండి 1234 రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే మీరు ఏకంగా సంవత్సరం పాటు కూడా ఉచిత కాలింగ్ పొందొచ్చు.